రాగి బిందె తీస్తే రమణీయ లేకపోతే రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. వెండి బిందె తీస్తే వెలది నీళ్ళపోతే వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. బంగారు బిందె తీస్తే బామాని లేకపోతే భగవంతుడెదురాయనమ్మో ఈ వా బంగారు బిందె తీస్తే బామాని నీళ్ళకపోతే భగవంతుడెదురాయనమ్మో ఈ వాడలోన.
Bathukamma songs
చిత్తూ చిత్తూల గుమ్మ శివుడి ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన.
Bathukamma songs Bathukamma songs
పగటి బిందె తీస్తే పగడాన్ని నీళ్ళకపోతే పరమేశుడెదురాయనమ్మో పరమేశుడెదురాయ ఎదురాయనమ్మో ఈ వాడలోన.
Bathukamma songs.
చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన. ముత్యాల బిందె తీస్తే నీళ్ళకపోతే ముద్దు కృష్ణుడ ఎదురాయనమ్మో ఈ వాడలోన. చిత్తూ చిత్తూల బొమ్మ శివుని చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ చిత్తూ చిత్తూల గుమ్మ శివుని ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలోన బంగారు బొమ్మ దొరికి. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ఆటవికలాల ఆనాట కాలాన ఉయ్యాలో ధర్మం గెలిచినాడు ఉయ్యాలో. ఆనాట ఉయ్యాలో సత్య పదాలు ఉయ్యాలో. నూరు నోములు నోసి ఉయ్యాలో, నూరు మందిని కంది ఉయ్యాలో. వారు సూర్యులు అయ్యి ఉయ్యాలో, అతమారి ఉండ్రు ఉయ్యాలో. తండ్రి నోము ఉయ్యాలో, చేత ఆ రోజు ఉయ్యాలో, వనమందు నివసించే ఉయ్యాలో. లక్ష్మి గురించి ఉయ్యాలో, కనకాంబులయ్యారు ఉయ్యాలో. ప్రత్యక్షమైన లక్ష్మి ఉయ్యాలో, ప్రతిఫలకమయ్యేను ఉయ్యాలో. ప్రత్యక్షమైన ఉయ్యాలో, ప్రతిఫలమడిగేను ఉయ్యాలో. సత్యవతి గర్భాన ఉయ్యాలో, జన్మించిన లక్ష్మి ఉయ్యాలో. మునులందరూ ఉయ్యాలో, అక్కడికి వచ్చిరి ఉయ్యాలో. పలకంగన ఉయ్యాల ఉయ్యాలో, బతుకమ్మ అందరు ఉయ్యాలో. బతుకమ్మ అని పేరు ఉయ్యాలో, ప్రజలందరందరూ ఉయ్యాలో. నిజపట్నం చేసి ఉయ్యాలో, నూనె పాయిందురు ఉయ్యాలో. శ్రీ శ్రీ మహావిష్ణుడు ఉయ్యాలో, చక్రమాడించేను ఉయ్యాలో. రాజు వేషమందు ఉయ్యాలో, రాజు ఇంటికి వచ్చి ఉయ్యాలో. ఆరు వేల మంది ఉయ్యాలో, అతి సుందరంగులు ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. ధర్మాంగుడను ఉయ్యాలో, ధర్మాంగుడు సత్యవతి ఉయ్యాలో. ధర్మాంగుడను రాజు ఉయ్యాలో, ఆమె సత్యవ్రతిని ఉయ్యాలో. సిరిలేని సిరిలత ఉయ్యాలో, సంతోషమందురు ఉయ్యాలో. జగతి బతుకమ్మ ఉయ్యాలో, శాశ్వతంగా నిలిచిన ఉయ్యాలో. జగతిపై బతుకమ్మ ఉయ్యాలో, శాశ్వతంగా వెలిసిన ఉయ్యాలో. జగతిపై బతుకమ్మ ఉయ్యాలో, శాశ్వతంగా వెలిసిన ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలో. రాగి బిందె తీస్తే రమణీయన్యకి పూజ రాములోడు ఎదురాయనమ్మో ఈ వాడలో. చిత్తూ చిత్తుల బొమ్మ శివుని ముద్దుల బొమ్మ, బంగారు బొమ్మ దొరికినమ్మో ఈ వాడలో. వెండి బిందె తీస్తే వేల వెన్నెల పోతే వెంకటేశుడు ఎదురాయనమ్మో ఈ వాడలో. వెంకటేశుడు ఎదురాయనమ్మో.